ఏపీలో ఎన్నికలు పూర్తి స్థాయిలో సమీపిస్తున్న వేళ, అంటే 13వ తారీఖు పోలింగ్ జరుగుతుంది కాబట్టి ఎన్నికల ప్రచారానికి కూడా ఇంకొక 5 రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ATV news telugu పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అయితే మొత్తం వివరాలు సేకరించడం జరిగింది. ఓటర్ల యొక్క నాడి ఏ విధంగా ఉంది అనేది అయితే మేము తెలియజేస్తున్నాం. ముందుగా అనంతపురం జిల్లాని, ఉమ్మడి అనంతపురం జిల్లాని తీసుకున్నట్లయితే దీంట్లో ఉన్న 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థి ఏ పార్టీకి కొద్దిగా మెజార్టీ వస్తుంది, లేకపోతే ఎవరు విన్ అవుతారు అనేది అయితే చెప్పడం జరుగుతుంది. దీంట్లో చూసినట్లయితే అనంతపురం జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు చూసినట్లయితే రాప్తాడు, మడకశిర, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి, తాడిపత్రి, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, సింగనమలై, అనంతపురం అర్బన్, కళ్యాణదుర్గం ఈ నియోజకవర్గాలు మొత్తం చూసినట్లయితే వీటిలో రాప్తాడు నియోజకవర్గం, ముందుగా రాప్తాడు నియోజకవర్గంలో మొత్తం కూడా అంటే ఇక్కడ పరిటాల ఫ్యామిలీ నుంచి పరిటాల సునీత టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి ప్రకాష్ రెడ్డి పోటీలో ఉన్నారు. అంటే ఇక్కడ మొత్తం కూడా చూసినట్టయితే ఈ మొత్తం పరిటాల ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ టీడీపీకే కొంత ఎడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి పరిటాల సునీత గెలిచే అవకాశం అయితే మేము నిర్వహించిన సర్వేలో ఇప్పటిదాకా కనిపిస్తుంది. అయితే ఉన్న దాంట్లో గ్యాప్ తక్కువగా ఉంది కాబట్టి ఈ మొత్తంలో ఈ 4 రోజులు అంటే చివరి క్షణంలో ఓటర్ల మనోభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని మీద అయితే పూర్తి ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పటిదాకా చూస్తున్న దాని ప్రకారం అయితే రాప్తాడులో టీడీపీ అభ్యర్థి పరిటాల సునీత అయితే గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ వైసీపీ అభ్యర్థి లక్కప్ప విజయం ఖాయంగానే కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూస్తే దీంట్లో కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ నుంచి చేస్తున్న కరికల సుధాకర్ కూడా కొంత ప్రభావం చూపే అవకాశం ఉండటంతో ఇదంతా కూడా అంటే టీడీపీకి ఇక్కడ అయితే వచ్చే అవకాశం లేదు. సునీల్ కుమార్ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి వైసీపీ లేదు అంటే కాంగ్రెస్కి కొంతమంది ఎడ్జి ఉన్నా కూడా ఏదైనా కొంత మెజార్టీలో వైసీపీయే ఇక్కడ మడకశిరలో లక్కప్ప విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మూడవ నియోజకవర్గం చూసినట్టయితే హిందూపురం మొదటి నుంచి కూడా తెలుగుదేశానికి పెట్టని కోటగా ఉన్న నియోజకవర్గం కాబట్టి దీంట్లో బాలకృష్ణ విజయం అయితే ఖాయంగానే కనిపిస్తుంది. దీంట్లో బాలకృష్ణని ఓడించటానికి పూర్తి స్థాయిలో వైసీపీ ఒక మహిళా అభ్యర్థిని, అంటే దీపికని మహిళా అభ్యర్థిని రంగంలో దింపి పూర్తి స్థాయిలో మెజార్టీ తగ్గించడానికి ప్రయత్నిస్తోంది. అయితే ఇక్కడ మొత్తం కూడా అంటే వైసీపీ పెద్ద ఆయన రామచంద్రారెడ్డి ఈ నియోజకవర్గం మీద పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఈ దీపికకి ప్రచారం చేయటం ఇదంతా జరిగింది. అంటే బాలకృష్ణని ఓడించాలి అనే ఒక పూర్తి స్థాయిలో వైసీపీ పనిచేసింది. కాబట్టి ఈసారి బాలకృష్ణ మెజార్టీ అయితే తగ్గుతుంది, కాకపోతే బాలకృష్ణ గెలుస్తాడనేది అయితే ఇక్కడ హిందూపురం ముఖ చిత్రం కనిపిస్తోంది. అదేవిధంగా పెనుగొండ, ఈ పెనుకొండ దాంట్లో ఇక్కడ కూడా ఉషశ్రీ చరణ్ వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి కూటమి టీడీపీ అభ్యర్థిగా సవితమ్మ పోటీలో ఉన్నారు. అయితే ఉషశ్రీ చరణ్ విజయావకాశాలే ఎక్కువగా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇంకో నియోజకవర్గం పుట్టపర్తి. ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గం అంటే ఒక కీలకమైన నియోజకవర్గం. ఇక్కడ టీడీపీ నుంచి పల్లె సింధూరారెడ్డి, అంటే ఈ పల్లె దీంట్లో మాజీ మంత్రి ఫ్యామిలీకి చెందిన వ్యక్తి ఈ పల్లె సింధూరారెడ్డి, పల్లె రఘునాథరెడ్డి దీనికి కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇక్కడ ఈ తరువాత వైసీపీ నుంచి శ్రీధర్ రెడ్డి ఉన్నా కూడా ఈ పల్లె రఘునాథరెడ్డి కుటుంబానికి చెందిన సింధూరారెడ్డి పోటీ చేస్తున్నా కూడా ఇక్కడ కూడా వైసీపీకే ఎడ్జ్ కనిపిస్తుంది దీంట్లో. అయితే ఇక్కడ కొంత టఫ్ పరిస్థితి ఉంటుంది పుట్టపర్తిలో వైసీపీ టీడీపీ మధ్య అనే అయితే కనిపిస్తుంది. మొత్తానికి కొంత ఎడ్జిలో మాత్రం శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకోటి ధర్మవరం, ఇది కీ కాన్స్టిట్యున్సీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ కూటమి తరఫున బీజేపీ అభ్యర్థిగా సత్యకుమార్, అంటే బీజేపీ జాతీయ కార్యదర్శిగా ఉన్న సత్యకుమార్ ఈ ధర్మవరం నుంచి టీడీపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు, అంటే బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి, అంటే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ, ఇదంతా ఉంది. కాబట్టి ఈ మొత్తం కూడా ఇక్కడ కూడా ధర్మవరంలో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి విజయం దాదాపు మొత్తం కూడా ఖాయమని అందరూ చెప్తున్నా కూడా కొంత మటుకు కూడా సత్యకుమార్ పోటీ చేస్తుండటం, తర్వాత ఈ జాతీయ నాయకులు, బీజేపీ జాతీయ నాయకులు కొంతమంది అంటే అమిత్ షా లాంటి వాళ్ళు ఇక్కడంతా ప్రచారం నిర్వహించడంతో కొంత మెజార్టీ తగ్గే అవకాశం ఉంటుంది. కానీ అది కూడా వైసీపీ లెక్కలోకే వెళ్తుంది. ధర్మవరంలో కూడా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అయితే విజయం సాధించే అవకాశం ఉంది. ఇంకో నియోజకవర్గం కదిరిని చూసుకున్నట్టయితే ఇక్కడ టీడీపీ నుంచి కందికుంట ప్రసాద్, వైసీపీ నుంచి అహ్మద్ పోటీ పడుతున్నారు. ఇక్కడ టీడీపీకే కొంత ఎడ్జి కనిపిస్తోంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి కందికుంట ప్రసాద్ అయితే గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం ఏదైతే ఉందో అది తాడిపత్రి. అనంతపురం జిల్లాలో ఒక కీలకమైన నియోజకవర్గం తాడిపత్రి. దీంట్లో టీడీపీ తరఫున అస్మిత్ రెడ్డి, అదేవిధంగా కేతిరెడ్డి పెద్దిరెడ్డి వైసీపీ తరఫున పోటీ పడుతున్నారు. ఇది కూడా టగ్ ఆఫ్ వార్గా ఉండే నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ దివాకర్ రెడ్డి కుటుంబానికి చెందిన అస్మిత రెడ్డి పోటీ చేస్తున్నట్టు టీడీపీ నుంచి కొంత, అంటే దివాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా పోటీ నుంచి తప్పుకొని తన కొడుకుల్ని అస్మిత రెడ్డి రంగంలో దింపడంతో ఇక్కడ కూడా తాడిపత్రి రాజకీయాలు అయితే మారుతున్నాయి. టీడీపీకి ఇంతకుముందు అనుకూలంగా ఉన్నా సరే ఇప్పుడు మళ్ళీ కేతిరెడ్డి పెద్దిరెడ్డి విజయం సాధించే, వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశాలు అయితే మనకి తాడిపత్రి నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. ఇంకో నియోజకవర్గం చూసినట్టయితే రాయదుర్గం. ఈ రాయదుర్గం నియోజకవర్గంలో కూడా టీడీపీకి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కౌల్య శ్రీనివాసులు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ వైసీపీ నుంచి మెట్టు గోవిందరెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం, ఈ వైసీపీ అభ్యర్థికి ఇక్కడ ఎందుకు తగ్గుతుంది అంటే ఈ రాయదుర్గ నియోజకవర్గం మొదటి నుంచి కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నా సరే కాపు రామచంద్రారెడ్డి వైసీపీ నుంచి క్విట్ కావటం, అతనికి సీటు ఇవ్వకపోవటం అనేది అయితే ఒక ప్రధానంగా వైసీపీకి మైనస్ పాయింట్గా ఉంది. కాబట్టి దీంట్లో రాయదుర్గం నుంచి టీడీపీ అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం ఉరవకొండని చూసినట్టయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ విజయావకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ వైసీపీ నుంచి విశ్వేశ్వర్ రెడ్డి పోటీ పడుతున్నారు. అదేవిధంగా అంటే ఇక్కడ కూడా వైసీపీకి ఒక మైనస్ పాయింట్ ఉంది. ఎందుకు అంటే వైసీపీ నుంచి పోటీ చేస్తున్న విశ్వేశ్వర్ రెడ్డి తమ్ముడు ఎవరైతే ఉన్నారో మధుసూదన్ రెడ్డి సొంత తమ్ముడు కాంగ్రెస్ నుంచి పోటీ పడటంతో ఈ మొత్తం కూడా అతని కుటుంబ నుంచి వారసత్వంగా వచ్చే ఓట్లు కానీ వీటన్నిటినీ కూడా చీల్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ పయ్యావుల కేశవ్కి కొంత ఎడ్జ్ అయితే టీడీపీ అభ్యర్థికి ఎడ్జ్ కనిపిస్తుంది. అదే విధంగా ఇంకో నియోజకవర్గం గుంతకల్లుని తీసుకున్నట్టయితే ఇక్కడ గుమ్మనూరు జయరాం, మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం పోటీ చేస్తున్నారు టీడీపీ నుంచి. అదేవిధంగా వైసీపీ నుంచి వెంకటరమణారెడ్డి పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీ నుంచి టీడీపీలోకి మారటం, తరువాత ఇక్కడ టీడీపీ శ్రేణులు అనుకూలంగా లేకపోవటం, అంటే మద్దతు ఇవ్వకపోవటం, ఇదంతా పరిణామాల్లో టీడీపీ ఈ స్థానంలో అయితే వెనుకబడి ఉందని చెప్పొచ్చు. దీంట్లో వెంకట రమణారెడ్డి వైసీపీ అభ్యర్థి అయితే విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకో నియోజకవర్గం సింగనమలై, దీంట్లో చూసుకున్నట్టయితే ఇక్కడ టీడీపీ క్యాండిడేట్ బంగారు శ్రావణి అయితే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ నుంచి వీరాంజనేయులు పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ టీడీపీకి కొంత ఎడ్జ్ కనిపిస్తుంది అనేది అయితే మనకి సర్వేలో తెలిసిన విషయం. ఇక్కడ నుంచి ఇంకో కీలకమైన అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని చూసినట్టయితే ఇక్కడ కూడా వైసీపీ అభ్యర్థి పూర్తి స్థాయిలో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ అనంత వెంకటరామిరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన విజయావకాశాలే ఎక్కువగా ఉన్నాయి. టీడీపీ నుంచి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అయితే పోటీ పడుతున్నారు. ఇక్కడ అనంతపురం అర్బన్లో మాత్రం వైసీపీకే అనుకూలంగా ఉన్నాయి. తర్వాత కళ్యాణదుర్గం, ఇంకో చివరి నియోజకవర్గం ఒక కళ్యాణదుర్గాన్ని చూసుకున్నట్లయితే అక్కడ కూడా వైసీపీ అభ్యర్థి తాళ్ళూరు రంగయ్యే గెలిపే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ టీడీపీ నుంచి సురేంద్రబాబు దీంట్లో పోటీ పడుతున్నారు. కళ్యాణదుర్గంలో కూడా వైసీపీకే పూర్తి స్థాయిలో విజయం కనిపించే అవకాశం ఉంది. ATV news telugu అంచనాల ప్రకారం అయితే అనంతపురం జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో మొత్తం కూడా టీడీపీ కూటమికి 6, వైసీపీ 8 స్థానాలు గెలిచే అవకాశం ఉంది. మరిన్ని జిల్లాల విశ్లేషణ రేపైతే మళ్ళీ తదుపరి అయితే మనం కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొత్తం అనంతపురం జిల్లాని పూర్తి స్థాయిలో పరీక్షించినట్టయితే అనంతపురం జిల్లాలో వైసీపీకే పూర్తి స్థాయిలో ఎడ్జి కనిపిస్తోంది. దీంట్లో అంటే జగన్ మొత్తం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే వీటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఉండటం, తరువాత అక్కడ తిరుగు లేకుండా వైసీపీ ప్రభంజనం అంత కొంత ఎడ్జి ఇదంతా ఉండటం వల్ల మొత్తం కూడా మెజార్టీ స్థానాలు అయితే అనంతపురం జిల్లాలో మొత్తం 14లో 8 స్థానాలను అయితే ఇప్పటిదాకా కూడా గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తోంది.